పనులు సాగితే చాలండి పనులు తాగి ఈ రేట్లు తగ్గితే జనానికి పర్లా ఆయన పథకాలు ఇస్తే ఉపయోగపడదు పథకాలు ఇస్తే దానివారం మందులో తిరుగుతున్నారు సరిపోతుంది అండి ఆ అంతే ఏమీ లేదు మాలంటోలు వికలాంగులు చేసుకుంటున్నాం చేసుకుంటున్నా దీని మీద లోన్ ఇటు ఇట్లాంటివి ఉంటే దాని మీద బతుకుతాం మీ పాలు మీకు కడతాం వాళ్ళు మీకు కొట్టే లేదు కదా ఎవరు ఇస్తారన్నారు అక్కడికి వెళ్తే ఎందుకు అంత బాధ అడగడం దానికి ఆయన చేత ఆట అనిపించుకునే దానికి వాళ్ళు ఇస్తే మేము అర్థం లేదు లేదు ఏంటి అందుకని మా కొట్టి పెట్టుకోవడానికి అవకాశం లేదు అట్లా కల మాకు నా బండి చూసే ఇస్తానన్నారు ఇప్పించుకున్నా నేను అదివరకు కూడా ఇదే బండి ఇట్లాగే మామూలు బండి ఇచ్చారు ఇవన్నీ నేను చేపించుకున్నా అట్లా చేసుకుని వ్యాపారం చేసుకుంటున్నా నేను నాకు అందరి గురించి ఆలోచిస్తున్నా మరి అంతే కదా అంతేగా మరి నువ్వు పని చేసుకుంటే రూపాయి వస్తుంది నా దగ్గర పది బేలు కొంటావు ఏ నీ పది మీద నాకు పైసా వస్తుంది అది ఏది లేకుండా పనులు లేకపోయేటప్పటికి అప్పులు ఇప్పుడు నేను పెట్టినా కూడా అప్పులు భయమే కానీ ఏం కాబడతా మాకు అనవసరం అనిపిస్తుంది ఇది కూడా అది అట్లా జరుగుతుంది ఎలా ఉండేది ఏమంది జనంలో కూడా జగన్ అది మంచిదే కాకపోతే అది మంచిదేనండి కాకపోతే ఏంటంటే పనులు జాగుతుంటే అన్నిటికి కూడా ఉపయోగం ఉంటుంది పనులు చాకపోయేదానికి ఇసుక లేదని ఇసుక రేటు పెంచని ఇట్లా జరుగుతుంది ఏంది ఇట్లా ఉంటే ఏముంది దాని మీద ఒక ఇరవై మంది ఉంటారు కదండి ఏదన్నా డిపార్ట్మెంట్ అట్లా అవన్నీ జరగాలంటే అవి సకాలంలో ఉంటే అది జరుగుతుంది ఈసారి చంద్రబాబు వస్తానండి గ్యారెంటీ మేము అనుకుంటున్నాం మేము అనుకుంటున్నాం వెరీ ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మాట అక్కడ ఉండదు ఆడికి వెళ్ళేటప్పుడు మారిపోవచ్చు దానికి మేము గట్టిగా చెప్పలేము దేనికంటే ఆత్మలో ఉండాలి చేయాలి కానీ మేము కోరుకుంటున్నాం అంటే ఇదే పరిస్థితి ఇప్పుడు మేము ఏం చేసినా ఉపయోగం లేదు ఏమి చేయలేని వాళ్ళం బతుకుతున్నాం ఇక్కడ ఈ వ్యాపారం లేకపోయే దానికి మాకు అసలు జీవనం లేదుగా మనకు మాకు చేయడు ఇంజన్ అయితే ఇస్తున్నారు ఇంజన్ మడికి ఆకుండా జీతం వచ్చినట్టు వస్తుంది మూడు వేలు వస్తే ఆరు వేల రూపాయలు అయిపోతుందిగా ఉపయోగం ఉంది అట్లా

సరే మరి అన్ని ఊడిపోయినా కూడా ఇలా ఇలా చాలా మందికి ఇచ్చారు ఆ ఇచ్చారంటే అదే బిస్కెట్ ఎయిట్ అంతేనండి ఇప్పుడు ఈ ఉపయోగం మనం చూసినట్టు ఇప్పుడు ఎందుకు పోయేవాళ్ళు పోయేవాళ్ళు కాదు అదే జనంలో కూడా అట్లా మార్పు వచ్చిందండి ఏమీ లేదు ఏంటంటే అందరం బాగుండాలా ఎవరినైనా పరిపాలన బాగున్నప్పుడు బాగుంది అనుకుంటారు అండి ఈ పథకాల పథకాలు పెట్టిన ఉపయోగం ఏముంది బాగుపడేవాడికి ఏమీ లేదు ఇది పెట్టు బతుకుతున్నాడు ఏదన్నా కొట్టు అవి అవిడోడ నా మీద ఐదుగురు ఆధారపడి ఉన్నారు నాకు ముగ్గురు పిల్లలు ఒకటి పెళ్ళం ఐదుగురు చదివిస్తారు నా ఇద్దరు ఒక అబ్బాయికి జాబ్ వచ్చింది అంతకుముందే రెండోడికి జాబ్ రావాల్సింది ఈయన వయసులు పెట్టలేదు పడలేదు ఆడటా ఇక టాపి పనికి వెళ్తున్నాడు చదువుకుని టాపి పనికి వెళ్తున్నాడు అంతే మరి ఏం అంత బాధ డిగ్రీ అయిపోయింది డిగ్రీ అయిపోయిందండి ఏదో ఒకటి చేయాలి బతకాలంటే మా పిల్లలు కాదు వాలీబాల్ ఆడతారు ప్లెయిర్లు మా పిల్లలు అయినా సరే చదివి ఉంది చదివారు కానీ ఉపయోగం లేకపోయింది కరెక్ట్ చెప్పండి ఎవరు వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు ఈ అమరావతి కానీ లేదంటే మంగళగిరి బాగుకూడాలంటే లేదంటే నీలండీ బాగుకూడాలంటే ఏమన్న చెప్తున్నాను కదా నా వరికి నేను అనుకుంటే ఉపయోగం లేదు నా మనసులో ఉంది చంద్రబాబు వస్తాడు అనుకుంటున్నాం